Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ సైకాలజీకి సంబంధించి ప్రజ్ఞా మాపనం, ప్రజ్ఞాలబ్ది, ఉద్వేగాత్మక ప్రజ్ఞ ఈ టాపిక్స్లో ఉన్నటువంటి ఫిఫ్టీ ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మొట్టమొదటి ప్రజ్ఞా పరీక్షను ఈ భాషలో రూపొందించారు? ఆన్సర్ ఆప్షన్ టూ ఫ్రెంచ్ భాష. మొట్టమొదటి ప్రజ్ఞా పరీక్షను ఫ్రెంచ్ భాషలో రూపొందించారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞాలబ్ధి భావనను ప్రవేశపెట్టినది ఎవరు? ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ అనే భావనను మొట్టమొదటగా ప్రవేశపెట్టినది option one William Stern. Next question, ఒక సామాన్య పిల్లవాడి మానసిక వయసు అతడి వాస్తవిక వయసుతో సరిసమానంగా ఉండి అదే రీతిలో పెరుగుతుందనుకుంటే అతని ప్రజ్ఞాలబ్ధి ఎంత? సో ఇక్కడ మానసిక వయసు, వాస్తవిక వయసు రెండు కూడా ఈక్వల్. సో అతని యొక్క ఐక్యూ అనేది హండ్రెడ్ ఉంటుంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞాలబ్ధి డెబ్బై నుంచి ఎనభై తొమ్మిది కలవారిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ నిదాన అభ్యాసకుల యొక్క ఐక్యూ అనేది డెబ్బై నుంచి ఎనభై తొమ్మిది మధ్య ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సురక్షణ స్థాయి బుద్ధిమాంద్యత గల వ్యక్తి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఇరవై తొమ్మిది కంటే తక్కువ ఐక్యూ ఉన్నట్లయితే వారిని సురక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు అని అంటారు. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఆన్సర్ ఆప్షన్ త్రీ తొంభై నుంచి నూట తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక బాలుని ప్రజ్ఞాలబ్ధి నలభై ఐదు, అతనిని ఈ విధంగా వర్గీకరించవచ్చు. ఐక్యూ అనేది ఫార్టీ ఫైవ్ అయితే అతడు శిక్షణా స్థాయి బుద్ధిమందత కిందకు వస్తాడు. సో దీనికి answer option three. Next question, ప్రతిభావంతుల ప్రజ్ఞాలబ్ధి గిఫ్టెడ్ చిల్డ్రన్ యొక్క ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ అనేది వన్ ఫిఫ్టీ పైన ఉంటుంది. సో దీనికి answer option two. Next question, ప్రజ్ఞా పరీక్షలను ఎన్ని విధాలుగా విభజించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండు విధాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈక్యూ అనగా? ఈక్యూ యొక్క full form emotional quotient. So దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ. ఈక్యూ అంటే ఉద్వేగాత్మక ప్రజ్ఞ లేదా ఉద్వేగాత్మక ప్రజ్ఞాలబ్ధి అని కూడా పిలుస్తారు.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞా పరీక్షలలో మాపనం చేయబడే కారకం ఏది? ప్రజ్ఞా పరీక్షలో మాపనం చేయబడేది ఆప్షన్ టూ మానసిక శక్తి. Next question, John Mayer, Peter సలోవేలు ఉద్వేగాత్మక ప్రజ్ఞపై రాసిన వ్యాసం పేరు ఏమిటి? Answer option one emotional intelligence. Next question, father of intelligent టెస్ట్గా పిలువబడేవారు ఎవరు? Answer option two Binet, Alfred Binet. Next question, మానసిక వయస్సు అనే భావన వీరి వల్ల ఉద్భవించింది. మానసిక వయస్సు అనే భావన ఆల్ఫ్రెడ్ బీనే వల్ల ఉద్భవించింది. సో దీనికి answer option two. Next question, I Q formula. I Q equal to M A by C A into hundred. So దీనికి ఆన్సరు ఆప్షన్ త్రీ. ఎంఏ అంటే మానసిక వయసు, సిఏ అంటే శారీరక వయసు. నెక్స్ట్ క్వశ్చన్, బీనే సైమన్ ప్రజ్ఞా పరీక్షను అమెరికా దేశస్థులకు సరిపోయేటట్లు రూపాంతరం చేసి ప్రామాణీకరించిన వారు ఎవరు? Answer option three Terman. Next question, చిత్ర నిర్మాణ పరీక్షలోని చిత్రాలు ఎన్ని? చిత్ర నిర్మాణ పరీక్షలోని చిత్రాలు ఐదు. సో దీనికి answer option two. Next question, ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదాన్ని మొదటిగా ఉపయోగించిన వారు ఎవరు? ఈక్యూ ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదాన్ని మొదటగా ఉపయోగించిన వారు option three Wayne Leon Feyen. Next question, emotional intelligence why it can matter more than I Q అనే పుస్తకాన్ని రచించినది ఎవరు? Answer option two Daniel Goleman. Next question, ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదం ఈ మధ్య కాలంలో ఉపయోగంలోకి రావడం జరిగింది. ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు మధ్యకాలం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సామూహిక పరీక్ష కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ భాటియా ప్రజ్ఞామాపని. నెక్స్ట్ క్వశ్చన్, వెక్స్లర్ ప్రజ్ఞా పరీక్షలు స్పియర్మన్ ప్రతిపాదించిన ఏ కారకంను మాపనం చేస్తాయి? వెక్స్లర్ ప్రజ్ఞా పరీక్షలు అనేవి స్పియర్మన్ ప్రతిపాదించిన జీ కారకాన్ని మాపనం చేస్తాయి. సో దీనికి answer option two. Next question, general mental ability test for children పరీక్ష ఏ వయసు వారికి ఉద్దేశించింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఏడు నుంచి పదకొండు సంవత్సరాల పిల్లలకు.
నెక్స్ట్ క్వశ్చన్, పది సంవత్సరాల వయసు గల పిల్లవాడు పదమూడు సంవత్సరాల వారికి ఉండాల్సిన సామర్థ్యాన్ని చూపాడు. అయినా అతని ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఫ్రెండ్స్, ఇక్కడ ప్రజ్ఞాలబ్ధికి formula I equal to M A by C I into hundred. ఇక్కడ మానసిక వయస్సు పదమూడు సంవత్సరాలు, శారీరక వయస్సు అనేది పది సంవత్సరాలు ఇంటూ హండ్రెడ్ చేస్తే మనకు టెన్ టెన్ జా హండ్రెడ్, థర్టీన్ ఇంటూ టెన్ అంటే వన్ థర్టీ వస్తుంది. సో అతని యొక్క ప్రజ్ఞాలబ్ధి option two one hundred and thirty. Next question, క్రింది వానిలో శాబ్దిక పరీక్ష కానిది ఏది? ఇందులో శాబ్దిక పరీక్ష కానిది ఆప్షన్ టూ ఆర్మీ బీటా పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, సృజన శారీరక వయసు డెబ్బై రెండు నెలలు అయితే ఆ విద్యార్థి మానసిక వయసు ఎనభై నాలుగు నెలలు. ఈ విద్యార్థి ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఫ్రెండ్స్, దీనికి కూడా formula M A by C I into hundred. ఇక్కడ రెండు మంత్సే ఇచ్చారు కాబట్టి ప్రాబ్లం లేదు. సో దీనికి ఎంఏ అంటే eighty four, eighty four by seventy two into hundred. ఇక్కడ ట్వెల్వ్తో చేస్తే ట్వెల్వ్ సిక్స్ జా సెవెంటీ టూ, ట్వెల్వ్ సెవెన్ జా ఎయిటీ ఫోర్, టూ త్రీ జా సిక్స్, టూ ఫిఫ్టీ జా హండ్రెడ్. ఇక్కడ మనం సెవెన్ ఇంటూ ఫిఫ్టీ అంటే త్రీ ఫిఫ్టీ బై త్రీ. దీన్ని మనం డివిజన్ చేస్తే మనకు one hundred and sixteen point something వస్తుంది. సో దానికి రిలేటెడ్గా ఉన్నది ఆప్షన్ వన్ కాబట్టి వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ అనేది ఆ విద్యార్థి యొక్క ప్రజ్ఞాలబ్ధి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కార్వేటి నగరం అనే గ్రామంలో యాభై మంది నిరక్షరాస్యుల ప్రజ్ఞను రమేష్ అను వ్యక్తి ఒకేసారి పరీక్షించాలనుకుంటున్నాడు. అయితే రమేష్ ఉపయోగించే ప్రజ్ఞా పరీక్ష ఏది? Answer option three army beta పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, డిఏటిబిను తయారు చేసిన వారు ఎవరు? డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ దీన్ని తయారు చేసిన వారు option two Bennett Weissman Seashore. Next question, architecture, యాంత్రిక డ్రాయింగ్, సివిల్ ఇంజనీర్ వంటి వృత్తులలో అవసరమైన నిర్మాణాత్మక ఊహా సామర్థ్యాన్ని మాపనం చేసే పరీక్ష ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ స్థాన సంబంధాలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞ నిర్వచనంలో భాగం కానిది ఏది? ఇందులో ప్రజ్ఞ నిర్వచనంలో భాగం కానిది ఆప్షన్ వన్ సృజనాత్మకంగా ఉండగలిగే సామర్థ్యం. ప్రజ్ఞ నిర్వచనంలో ఉండే అంశాలు ప్రజ్ఞ ఉన్నవారు వనరులను సమర్థవంతంగా ఉపయోగించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు, అనుగుణ్యత సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యం అనేది వీరికి ఉంటుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ దాదాపు పద్దెనిమిది సంవత్సరాల వాస్తవిక వయస్సు వరకు వయస్సుతో పాటు పెరుగుతూ ఉంటుంది. అయినా ఆ వ్యక్తి యొక్క ప్రజ్ఞాలబ్ధి? ఆన్సర్ ఆప్షన్ టూ ఇంచుమించు స్థిరంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞాలబ్ధి గణనల విస్తీర్ణం? ఆన్సర్ ఆప్షన్ వన్ సుమారుగా సాధారణ గంట ఆకృతిలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే అంశంను బాగా ప్రాచుర్యంలోకి తెచ్చిన వారు ఎవరు? Answer option four Goleman. ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదాన్ని ఉపయోగించినది ఫెయిన్, అయితే ఆ అంశాన్ని ఎక్కువగా బాగా ప్రాచుర్యంలోకి తెచ్చినది గోల్మన్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి ఎటువంటి ఒత్తిడికి గురికాకుండా తన విధులను తాను సంతృప్తిగా నిర్వహించగలుగుటను వివరించేది ఏది? ఫ్రెండ్స్, దీనికి ఆన్సర్ ఈక్యూ అంటే ఉద్వేగాత్మక లబ్ధి. సో ఆప్షన్ ఫోర్ అనేది correct answer. Next question, Goleman ప్రకారం వ్యక్తి సాధించిన సఫలతల్ని ఉద్వేగాత్మక ప్రజ్ఞ, సాధారణ ప్రజ్ఞ శాతం వరుసగా. గోల్మన్ ప్రకారము ఒక వ్యక్తి ఏదైనా సాధిస్తే అందులో ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనేది ఎయిటీ పర్సెంట్, సాధారణ ప్రజ్ఞ అనేది ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. సో దీనికి answer option four. Next question, వ్యక్తి తన మరియు ఇతరుల ఉద్వేగాలను గుర్తించి అవగాహన చేసుకొని సమర్థవంతంగా నిర్వహించగలిగే సామర్థ్యాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉద్వేగ ప్రజ్ఞ. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక వాస్తవిక వయసుల నిష్పత్తినే ప్రజ్ఞాలబ్ధి అని సూచించిన వారు ఎవరు? Answer option two Stern. Next question, గ్రామీణ భారతీయులను పరీక్షించడానికి రూపొందించిన ప్రజ్ఞా పరీక్ష ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ భాటియా ప్రజ్ఞా మాపని. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో శాబ్దిక పరీక్ష ఏది? Answer option one army alpha పరీక్ష. ఆర్మీ ఆల్ఫా పరీక్ష అనేది శాబ్దిక ప్రజ్ఞా పరీక్ష. ఆర్మీ బీటా పరీక్ష అనేది అశాబ్దిక ప్రజ్ఞా పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అశాబ్దిక ప్రజ్ఞా పరీక్ష ఏది? Answer option four army beta పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్ష ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ భాటియా ప్రజ్ఞా మాపని. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సమూహ ప్రజ్ఞా పరీక్ష ఏది? Answer option four general mental ability test. Next question, క్రింది వాటిలో వేగ పరీక్ష ఏది? Answer option two army alpha పరీక్ష.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో శక్తి పరీక్ష ఏది? Answer option one Raven's progressive test. Next question, ఈ క్రింది వానిలో వేగ పరీక్ష కానిది ఏది? ఇందులో వేగ పరీక్ష కానివి ఏవీ లేవు. సో ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అవుతుంది. ఆర్మీ బీటా పరీక్ష, ఆర్మీ ఆల్ఫా పరీక్ష, ఆర్మీ జనరల్ పరీక్ష అనేవి వేగ పరీక్షలకు ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పేపర్ పెన్సిల్ పరీక్ష కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భాటియా ప్రజ్ఞామాపని. సో ఇది పేపర్ పెన్సిల్ పరీక్ష కాదు, సో గ్రామీణ భారతీయుల కోసము రూపొందించినది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో నిష్పాదన పరీక్ష కానిది? Answer option three army alpha పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో వ్యక్తిగత పరీక్ష కానిది ఏది? ఫ్రెండ్స్, ఇందులో వ్యక్తిగత పరీక్ష కానిది ఆప్షన్ టూ ఆర్మీ బీటా పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సామూహిక పరీక్ష ఏది? Answer is option one army beta పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది పరీక్షల్లో నిర్ణీత సమయంలో త్వరగా పరీక్షాంశాన్ని పూర్తి చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి ఏ టెస్ట్లో మనకి ఇచ్చినటువంటి సమయంలోనే పరీక్షను పూర్తి చేయవలసి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ వేగ పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ రకం పరీక్షలలో కావలసిన సమయం తీసుకొని ఒక ప్రశ్నాంశం తర్వాత ఇంకొకటి పూర్తి చేస్తారు. ఆన్సర్ ఆప్షన్ టూ నిష్పాదన పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, గార్డినర్ మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రజ్ఞలో విభిన్న ఆలోచనయే సృజనాత్మకత అని అన్నవారు ఎవరు? Answer is option four Guilford. Next question, ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతంలోని ప్రాథమిక మానసిక సామర్థ్యాలలో లేనిది గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పరిశీలన సామర్థ్యం. నెక్స్ట్ క్వశ్చన్, వెయిన్ లియోన్ ఫెయిన్కు సంబంధించి సరైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదాన్ని ఈయన మొదటగా ఉపయోగించారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞాలబ్ధి ప్రకారం సరైన ఆరోహణ క్రమం ఏమిటి? ఆన్సర్ is option three తీవ్రమైన బుద్ధిమాంద్యత, అత్యధిక బుద్ధిమాంద్యత, కొద్దిపాటి బుద్ధిమాంద్యత, స్వల్ప బుద్ధిమాంద్యత. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.